జగన్ రాయితో కొట్టించుకున్న డ్రామా కోడికత్తి డ్రామాకి సీక్వల్ కాబోతుంది ఇప్పుడు వైసీపీ సోషల్ మీడియా దాని అనుబంధ యూట్యూబ్ సంస్థలు సాక్షి పత్రిక వీళ్ళందరూ కూడా జగన్ మీద హత్యాప్రయత్నం జరిగింది జగన్ ని తెలుగుదేశం జనసేన బీజేపీ కార్యకర్తలు రాయితో కొట్టి చంపబోయారు అని చెప్పి ఇప్పుడు రాజకీయం రక్తి కట్టించి ప్రజల్ని నమ్మించి మోసం చేసే ప్రయత్నం చేస్తారు రెండు వేల పంతొమ్మిదిలో కోడికత్తి డ్రామా ఏ రేంజ్ లో రక్తి కొట్టించారో మీ అందరు చూశారు తర్వాత కోడికత్తి డ్రామా ఎవడు ఆడాడో కూడా తెలిసిపోయింది బట్టబయలైపోయింది బాబాని అతికిరాత్మంగా రాడ్డలి నరికి చంపేసి ఎవరు ముఖ్యమంత్రి అయిపోయారో కూడా మీ అందరికి తెలిసిన విషయమే ఇప్పుడు రాయి డ్రామా అయిపోయింది కొడికత్తి డ్రామా ప్లేస్ లో మరి బాబాయ్ ప్లేస్ లో ఎవరిని చంపేస్తారా అని చెప్పి రాష్ట్ర ప్రజలందరూ ఆతృతగా ఎదురు చూస్తున్నారు మీ అందరికి ఒక విషయం చెప్పే ప్రయత్నం చేస్తా జగన్ నంగనాచి లాగా నన్ను అందరినీ ఒకటి చేసేసారు అందరు రాజకీయ పార్టీలు అందరు కలిసి ఏకమైపోయారు అని చెప్పి నంగనాచి నాటకాలు ఆడుతున్నాడు కదా ఒక రాష్ట్రంలో గానీ ఒక దేశంలో గాని ఒక ఉగ్రవాది చొరబడితే రాష్ట్ర పోలీసులు గాని దేశ పోలీసులు గాని ఏకమయ్యి ఆ ఉగ్రవాదిని మట్టు ప్రయత్నం చేస్తారు కదా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక రాజకీయ ఉగ్రవాది చొరబడి ఆ ఉగ్రవాది పార్టీ ద్వారా రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తుంటే రాష్ట్రంలో రాజకీయ పార్టీలు అందరూ ఏకమయ్యి ఆఖరికి మన భారతదేశ ప్రధానమంత్రి పార్టీ బీజేపీ పార్టీ కూడా ఏకమై ఆ రాజకీయ ఉగ్రవాదిని రాజకీయ ఉగ్రవాది పార్టీని మట్టుబెట్టాలనుకుంటున్నారు రాష్ట్రాన్ని కాపాడాలనుకుంటున్నారు ఇక్కడ రాజకీయ ఉగ్రవాది ఎవరు ఆ రాజకీయ ఉగ్రవాది పార్టీ ఎవరిది అనేది మీ విజ్ఞతకే వదిలేస్తున్నా కానీ నా ఈ ప్రస్తావనలో జగన్ అంటే మన రాష్ట్ర ఆపద్దర్మ ముఖ్యమంత్రి కాదండోయ్